Hi everyone, good evening. Welcome back to my YouTube channel MVK Simple Lifestyle. So ఇదైతే part 2 afternoon routine. Last time ఒక వీడియో పోస్ట్ చేసే కన్నా ముందల మార్నింగ్ రొటీన్ షేర్ చేశాను కదా, దాని పార్ట్ 2 ఇదైతే. సో ఇక్కడైతే మేము కాలు మెట్లు, కాలు చైన్ అయితే చేంజ్ చేసేసి కొత్త మెట్లు తీసుకునేకైతే పోతున్నాను. అదైతే 5 ఇయర్స్ బ్యాక్ మెట్లు కాలు చైను. సో పాతది అయిపోయింది అనేసి చేంజ్ చేయించుకునేకి పోతున్నాను నేను, Vijay. సో షాప్ దగ్గరకు వచ్చేసి మెట్లు తీసుకున్నాము. ఇంకా నేను చూపిస్తున్నాను పర్సులో అనమాట. ఇంకా ఆ షాప్ని ఇంకా బయటకు వచ్చేసినాక మా అమ్మకి బాగలేదు అంటే సో అందుకు జ్యూస్ తీసుకొని పోతున్నాను. మా అమ్మ పనికి పోయింది, సో అక్కడికే పోతున్నాను. సో ఏం జ్యూస్ తీసుకున్నానంటే ప్రొమోగ్రానేట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. సో Vijay అయితే మా అమ్మకి ఇచ్చేసిండు. హ్యాపీగా మా అమ్మతో నేను మాట్లాడుతుంటే మా అమ్మ కూర్చొని తాగుతుంది. సో ఇంకా ఫైనల్గా మేము ఇంటికైతే వచ్చేసినాం, మా అమ్మకి జ్యూస్ దాపిచ్చేసి. సో ఇంకా ఇంటికి వచ్చేసి కాలికి మెట్లు పెట్టుకోవాలి నేను. సో ఒక వారం ఇంకా 2 వారాలు ఇంకా మెట్లు పెట్టుకోకుండా అట్టే ఉన్నాను. కాలంతా ఒకలాగా అసహ్యంగా ఉన్నింది, చూడడానికి కూడా అవ్వలేదు. సో ఇంకా Vijay అయితే డోర్ అయితే ఓపెన్ చేసేసిండు. సో ఇంకా ఓపెన్ చేసేసి లోపలికి పోయిండు. లోపలికి పోయిన తర్వాత నేనైతే ఊరికనే అందరికీ హాయ్ అయితే చెప్తున్నాను. సో ఇంకా Vijay అయితే ఇంకా జాలే నువ్వు హాయిలు చెప్పింది, నేను మెట్లు వేస్తా, మెట్లు చూపిస్తా, ఫస్ట్ మెట్లు చూపి అని చెప్పిండు. సో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇంకా దీనికన్నా లాంగ్ ఏళ్ళు పొడవుగా ఉండేది తీసుకోవాలనుకున్నా, చాలా ఓవర్గా ఉంటుంది అనేసి వద్దనేసి చిన్నది తీసుకున్నాను. సో అది పోతుందో లేదో టైట్గా ఉంటుందేమో అనేసి వాజ్లైన్ పోస్తుండడు. ఎవరైనా కోకోనట్ ఆయిల్ అయినా లేదంటే సోప్ అయినా కొంచెం దానికి ఏలికి పూసేసి వేస్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుందని వేస్తారు. ఇదేందో వాజ్లైన్ వేస్తుండడు. లాస్ట్కి కాళ్ళకి మెట్లు అయితే వేసుకున్నాను. చూడండి ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సో ఇంకా నా కాళ్ళు పెట్టుకునిండు కదా Vijay అనేసి ఊరకనే అలా దండం అయితే పెట్టుకుంటున్నాను <laughs> Vijayకి. ఇంకా ఫైనల్గా నీళ్ళు తాగుతున్నాను. ఇంకా నీళ్ళు తాగిన తర్వాత ఇంకా మధ్యాహ్నం కదా, లంచ్ టైం అయితే అవుతుంది. సో హాఫ్ అన్ అవర్ ముందే నేను నీళ్ళు తాగేస్తాను. సో ఏమేం చేసినాం అనేది చూపిస్తున్నాను. చికెన్ కర్రీ మరుసటి రోజు తినింది. ఇంకా చారు, మా అవ్వ దగ్గర పప్పు, బోటీలు, వైట్ రైసు, ఇదే మేము మధ్యాహ్నం లంచ్ మెనూకి చేసుకునింది. Vijay అయితే ఇంక నువ్వు టైర్డ్గా ఉండవు కదా, నువ్వేం చేస్తావులే, నేనే బోటి ఫ్రై చేస్తానంటే సరేలే ఫ్రై చేయనేసి Vijayకి నేనే ఫ్రై చేసేకి వదిలేసినాను. సో ఇంకా చూడండి, నాకైతే కలర్ కలర్ బోటీలు అంటే చాలా ఇష్టం. ఇదైతే వైట్ కలర్లో ఉంది. మీకు ఈ రెండిట్లో ఏదంటే ఇష్టము? మేమైతే బోటీలు అంటాము, మీరైతే వీటిని ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా finalగా బోటీ అంతా ఏం చేయపోయినాక ఉండే అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను, కొంచెం కొంచెము, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకోకుండా. సో ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి నా ప్లేట్ అయితే. సో finalగా ఇంకైతే నేను నెమ్మదిగా హాయిగా కూర్చొని తింటా ఉండాను. నేనైతే ఫుడ్ తినేప్పుడు మాత్రం చాలా నిదానంగా తింటా, ఫాస్ట్ ఫాస్ట్గా తినడం నాకు అసలు నచ్చదు. సో తినే ఫుడ్ని ఇష్టంతో తినాలి, కొంచెం తిన్నా కూడా హ్యాపీగా ఉండాలి. సో అంతే. ఆ తర్వాత విజయ్ తింటా ఉంటాడు. విజయ్ అట్ట కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఏమో కొంపలు అంటుకున్నట్టు, ఎవరో వాడి ప్లేటుని లాక్కొని పోయేట్టు అట్ట చేస్తాడు, అట్ట తింటాడు. నాకైతే విజయ్ తినే పద్ధతి నచ్చదు. ఎన్నిసార్లు చెప్పినా అటే చేస్తాడు. ఇంకా చెప్పి చెప్పి నాకే తల పిచ్చెక్కిపోతుంది. ఇంకా చెప్పేదే మానేసినాను.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మీకేనా హెయిర్ స్టైల్ చేసేకొచ్చేకి? నాకు కూడా వచ్చు. ఇంకా లంచ్ హ్యాపీగా చేసేసాక కొంచెంసేపు ఇద్దరం టైం స్పెండ్ చేసి కొంచెంసేపు రెస్ట్ చేసినాక లేస్తే బయట అయితే వాన అయితే వస్తుంది. సో క్లైమేట్ ఎలా ఉందని చూపిస్తున్నాను. ఈ హారం అయితే అల్లడానికైతే తీసుకొని పోవాలి, ఉల్టా పల్టా ఉంది, తెగిపోయింది కూడా. అందుకు గోల్డ్ బీట్స్లో దారం బాటం లేదు, చాలా సన్నగుంది హోలు బీట్స్ది. సో అందుకనేసి మంగళసూత్రంని రెడీ చేస్తారు కదా, సో ఆ షాపుకి పోయేసి అల్లించుకొని వస్తామనేసి విజయ్ మా అమ్మ అయితే పోతుండ్రు. మా ఇంటి దగ్గర ఇంకా హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేయాలి మారతల్లి దగ్గర. సో అక్కడ ఒక షాప్లో చేస్తారు, నన్ను రమ్మనిండ్రు కానీ నేను వెళ్ళలేదు. సో వాళ్ళిద్దరూ పోయేసి చాలా లేట్ అయింది వచ్చేకి, ఎందుకంటే అక్కడ చాలా జనాలు నిండ్రంట అల్లించుకునే వాళ్ళు. సో వాళ్ళు వెళ్ళిపోయినాక నేను కూర్చో అంటే మా అవ్వ వచ్చేసి పాయసం చేసుకుని వచ్చింది తినమని. సో ఎట్ట చేసింది ఏమి అని చూపిస్తుంటా. నాకు ఎంత కావాలో అంత కొంచెం బౌల్లో వేసుకునేసి Vijayకి మా అమ్మకైతే ఎత్తి పెట్టేసినాను పాయసంని. సో finalగా నేను పాయసం వేసుకున్నాను. ఇంకా హ్యాపీగా పాయసం అయితే తినేస్తాను. మీలో ఎంతమందికి పాయసం అంటే ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. మా అవ్వ పాలు తక్కువ వేసింది, సేమియా ఎక్కువ వేసింది. అదే నాకు నచ్చదు. నాకు పాలు ఎక్కువగా ఉండాలి. నాకు పాయసం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా finalగా వాళ్ళు Vijay వాళ్ళు అయితే వచ్చేసిండ్రు. వాళ్ళు వచ్చేప్పుడు నేను వీడియో అయితే తీయలేదు, ఎక్కువ చీకటిగునింది బయట. సో వచ్చేప్పుడు నేను నైట్ ఇంకేం డిన్నర్ చేయలేదు. అక్కడ హోటల్లో దమ్ బిర్యానీ బాగుంటుంది మారతహళ్లిలో, ఆ షాప్ పక్కనే హోటల్. సో అక్కడ ఇంకా దమ్ బిర్యానీ అయితే తెచ్చేయమన్నాను. 120 రూపీస్ అంట, చాలా బాగుంది. సలాడు, కర్డ్ రైతా, షేర్వా, టమాటో కెచప్ అయితే ఇచ్చిండ్రు. చాలా బాగుంది. చూడండి, Vijay అయితే లెగ్ పీస్ అయితే చూపిస్తుండ్రు. సో మీలో ఎంతమందికి దమ్ బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. నాకు బిర్యానీ అంటే ప్రాణం, వారంలో 2-3 సార్లు ఉండాల్సిందే. సో ఇంతే వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ అనేది తప్పకుండా చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. Thank you.